కర్నూలు జిల్లా పత్తికొండ నియోజకవర్గం తుగ్గలి మండలంలో జయహో బీసీ కార్యక్రమం అతిపెద్ద సంఖ్యలో నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొనడం జరిగింది. ఈ కార్యక్రమంలో జయహో బీసీ కార్యక్రమం ఉద్దేశించి రాష్ట్ర శాలివాహన సంఘం చైర్మన్ తుగ్గలి నాగేంద్ర మాట్లాడుతూ, మాజీ తెలుగుదేశం రాష్ట్ర అధ్యక్షుడు నారా చంద్రబాబు రాష్ట్ర ఎన్నికల వేళ అటు బీజేపీతో ఇటు జనసేనతో బిజీ బిజీగా ఉన్న సమయాల్లో కూడా తుగ్గలి నాగేంద్రని ఆప్యాయతంగా పలకరించడం జరిగిందని, నీకు నేనున్నా భరోసా ఇవ్వడం కూడా జరిగిందని తెలియజేశారు. ప్రపంచంలోనే పాపి అంటే జగనే కావున రాబోయే రోజుల్లో ప్రజలను మబ్బు పెట్టే వ్యక్తిని ఇంటికి పంపించాలని, ఇలాంటి రాక్షస పాలన ఈ రాష్ట్రంలో ఉండకూడదని, బీసీ, ఎస్సీ, ఎస్టీ మొదటి పేదవారికి కార్పొరేషన్లే లేకుండా చేసిన ఘనత ఈ జగన్ కు ఉన్నదని, పేదవారికి అన్నం పెట్టే క్యాంటీన్లను కూడా తొలగించిన ఘనత ఈ దుర్మార్గుడు జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపాలని, అత్యధిక మెజార్టీతో తెలుగుదేశంలోని జిల్లాలోని పత్తికొండ నియోజకవర్గంలో అత్యధిక మెజార్టీ వస్తుందని ఆయన తెలియజేశారు.
మరి మీ అందరికీ తెలుసు, నేను గత కొద్ది కాలంగా తెలుగుదేశం పార్టీకి దూరంగా ఉంటూ తర్వాత ఒక 2 నెలల క్రితం చంద్రబాబు నాయుడు గారి పిలుపు మేరకు చంద్రబాబు నాయుడు గారు నాగేంద్రరావు నువ్వు నా దగ్గరికి రా, నీతో మాట్లాడాలని చెప్పేసి ఆయన నుంచి పిలుపు వస్తే నేను, నా భార్య, నా తమ్ముడు, మరి అంతేకాకుండా అల్లబకాసు నాకు బాగా ఇవన్నీ మీకు చెప్పాల్సిన విషయాలు కొన్ని ఉన్నాయి కాబట్టి ఈ రకంగా తెలుగుదేశం పార్టీ అన్ని రకాలుగా బీసీలకి సముచితమైనటువంటి స్థానాన్ని కల్పిస్తా ఉంది. మరి ఈరోజు మీ అందరితో విషయాన్ని సందర్భంగా గుర్తు చేయాలి. ఈరోజు ముఖ్యమంత్రి గారు స్వయంగా చేయలేదు. ఒకవైపు వివేకానంద రెడ్డి కుమార్తె సునీతమ్మ, ఒకవైపు రక్త సంబంధికురాలు స్వయాన రక్త సంబంధికురాలైనటువంటి షర్మిలమ్మ. ఈరోజు మా అన్న కోటేస్తే ఈ రాష్ట్రం అధోగతి పాలవుతుంది, మా అన్నకు ఓట్లు వేయమని చెప్పేసి స్వయాన చెల్లెలు చెప్తా ఉన్నారంటే మనమందరం ఒకసారి ఆలోచన చేయవలసిందిగా ఈ సందర్భంగా కోరుతా ఉన్నాను. మరి వివేకానంద రెడ్డిని కేవలం ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఉన్నప్పుడు చంద్రబాబు నాయుడు గారు మళ్ళీ ముఖ్యమంత్రి అవుతాడు, నేను జీవితంలో ముఖ్యమంత్రి కాలేను, ఏ రకంగా నేను ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఒక దురుద్దేశంతో సొంత చిన్నాయన్ని వివేకానంద రెడ్డిని మరి హత్య చేయించి ఆ హత్యని మా చిన్నాయన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చంపించారని చెప్పేసి పెద్ద ఎత్తున ప్రచారం చేసిన సంగతి మీ అందరికీ తెలియదా అని చెప్పి సందర్భంగా గుర్తు చేస్తాను. ఆయన పత్రికల్లో మా చిన్నాయన్ని నారా చంద్రబాబు నాయుడు గారు చంపించారు, నారాసుర రక్త చరిత్ర అని చెప్పేసి పెద్ద పెద్ద హెడ్లైన్స్ తో ఆయన టీవీలో, సాక్షి టీవీలో, సాక్షి పత్రికలతో ప్రకటించింది వాస్తవమా కాదా అని సందర్భంగా మిమ్మల్ని అడుగుతా ఉన్నాను. కేవలం ముఖ్యమంత్రి కావాలి, ముఖ్యమంత్రి ఏ రకంగా నేను ముఖ్యమంత్రి కావాలనేటువంటి ఆలోచనతోనే చంద్రబాబు నాయుడు గారు ఎన్ని బీసీ కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు, రాష్ట్ర వ్యాప్తంగా నిర్వహిస్తా ఉన్నారు. రాష్ట్ర వ్యాప్తంగా ప్రతి మండలంలో జయహో బీసీ కార్యక్రమాన్ని నిర్వహించి బీసీలకు తెలుగుదేశం పార్టీ ఏ రకంగా గౌరవిస్తుందో, బీసీలు ఏ రకంగా సముచిత స్థానాన్ని కల్పిస్తుందో ప్రతి ఒక్కరికి వివరించి చెప్పి తెలుగుదేశం పార్టీ వైపు బీసీలందరినీ ఆకర్షించే విధంగా ఏర్పాటు చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా చెప్పడం కూడా జరిగింది. మరి మన మండలంలో మరి తిరుమల నాయుడు ఆధ్వర్యంలో, మన మండల పార్టీ అధ్యక్షుడిగా ఉన్నటువంటి తిరుమల నాయుడు గారి ఆధ్వర్యంలో మీటింగ్లు, జేఓబీసీ మీటింగ్లు కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. నాకు తెలిసి నాలుగవ మీటింగ్ అని నేను భావిస్తా ఉన్నాను. నాలుగవ మీటింగ్ రేపు రాత్రంలో జేఓబీసీ మీటింగ్ కార్యక్రమం కూడా ఏర్పాటు చేయడం కూడా జరిగింది. మరి ఆ మీటింగ్ కూడా మేమందరూ కూడా హాజరు కావాల్సిన అవసరం ఉంది. జేఓబీసీ మీటింగ్ అంటే బీసీలకు తెలుగుదేశం పార్టీ ఏ రకంగా ఉపయోగపడింది, తెలుగుదేశం పార్టీ బీసీలకు రాజ్యాధికారాన్ని ఏ రకంగా ఇచ్చిందనేది విషయాలు మీ అందరికీ కూలంకషంగా చెప్పమని, మీ హృదయాల్లో ఒక ప్రత్యేకమైనటువంటి అభిమానం తెలుగుదేశం పార్టీ వైపు ఉండే విధంగా ఏర్పాటు చేయమని చెప్పేసి ఇక్కడ ఉన్నటువంటి నాయకులందరూ కూడా పార్టీ ఆదేశించడం కూడా జరిగిందని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నాను. మరి మీ అందరికీ తెలుసు, తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి పార్టీ. ఆ రోజు కాంగ్రెస్ పార్టీ అరాచకాలకు, దౌర్జన్యాలకు, దమనకాండలకు, హత్యా రాజకీయాలకు వ్యతిరేకంగా తెలుగుదేశం పార్టీ ఎన్టీ రామారావు గారు పెట్టినటువంటి ఆ రోజు ప్రవేశపెట్టారు తెలుగుదేశం పార్టీని. మరి ఆయన ఏ ముహూర్తాన, ఏ బ్రహ్మముహూర్తాన స్థాపించాడో తెలుగుదేశం పార్టీ దాదాపుగా అధికారంలో కొనసాగుతూ వస్తుంది. అప్పుడప్పుడు మధ్యలో ఒక 5 సంవత్సరాలు కొత్త బిడ్డలు వచ్చి ఒక ఛాన్స్, ఒక ఛాన్స్, ఒక ఛాన్స్ అంటే జనాలంతా మరి రాజశేఖర రెడ్డి గారి కొడుకునా, రాజశేఖర రెడ్డి గారి కుమారుడు, ఇతను కూడా రాజశేఖర రెడ్డి గారి కంటే బాగా చేస్తాడని చెప్పేసి ఒక ఛాన్స్ ఇస్తే ఆయన అంతా ఒక ఛాన్స్ లో దేశాన్ని కాదు రాష్ట్రాన్ని సర్వనాశనం చేశారు. ఈ సందర్భంగా మీ అందరికీ గుర్తు చేస్తా ఉన్నాను. మరి ఎన్టీ రామారావు గారు ఎట్లా బీసీలకి సముచితమైన స్థానాన్ని కల్పించారంటే మనందరికీ ఈరోజు జిల్లా పరిషత్ చైర్మన్ గా సోదరి భద్ర వెంకటరామ గారిని జిల్లా పరిషత్ చైర్మన్ గా కూర్చోబెట్టారంటే అది తెలుగుదేశం పార్టీ ప్రాముఖ్యత. ఒక సామాన్య రైతు కుటుంబం నుంచి వచ్చినటువంటి వ్యక్తికి జిల్లా పరిషత్ చైర్మన్ పదవి ఇచ్చి గౌరవించింది. మరి అదేవిధంగా కొమ్ము వెంకటేష్ గారు ఒక సామాన్యమైనటువంటి ఎస్సీ కులానికి సంబంధించిన వ్యక్తి ఈ తుగ్గలి మండల పరిషత్ అధ్యక్షుడిగా మరి ఎంపిక చేశారు. మరి అది తెలుగుదేశం పార్టీ అంటే. తెలుగుదేశం పార్టీ ఆ రోజు బీసీలకు మాండలిక వ్యవస్థ తీసుకొచ్చి మరి ఆ రోజు మీరు అందరూ చూసింటారు. అంటే పెద్ద ఇప్పుడున్నటువంటి జనరేషన్ కాకుండా.